రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. లోక్సభకు, ఆంధ్రప్రదేశ్ శాసనసభకు జరుగుతున్న ఎన్నికల్లో కందుకూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా ఇంటూరి నాగేశ్వరరావు గారిని ఎంపిక చేయడం జరిగింది. ఈయనకు పోటీగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని ఎంపిక చేయడం జరిగింది. కనిగిరి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు చేసి ప్రజలను నానా రకాలుగా ఇబ్బందులు పెట్టిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు కందుకూరుకు పంపించి ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఎంపిక చేయడం జరిగింది. కందుకూరు నియోజకవర్గ ప్రజానీకానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. స్థానికుడైన ఇంటూరి నాగేశ్వరరావు గారు మీకు ప్రజాప్రతినిధి కావాలా? స్థానికేతరుడు, ఒక అవినీతిపరుడు, కనిగిరి నియోజకవర్గంలో పనికిరాని ప్రజాప్రతినిధి కందుకూరుకు ఎలా తరమవుతాడు? ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా అతడు అర్హుడా అనర్హుడా అనే విషయాన్ని విజ్ఞులైన కందుకూరు నియోజకవర్గ ప్రజానీకం ఆలోచించి ఒక చారిత్రాత్మకమైన తీర్పునివ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కనిగిరి నియోజకవర్గంలో బుర్రా మధుసూదన్ రావు గారు అనేక రకాలైన అవినీతి, భూ కబ్జాలు, వందల కోట్ల రూపాయల అవినీతి అక్రమాలు చేయడం జరిగింది. ఆ ప్రాంతంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు బుర్రా మధుసూదన్ రావు గారిని కనిగిరి నియోజకవర్గం రెడ్డి సామాజిక వర్గ సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 2019లో మన కులానికి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి అయితే మన జీవితాలు బాగుపడతాయి, మనకు అందరం ఎక్కిస్తాడని చెప్పి అందరూ కూడా ఎగబడి ఆ రోజు ఓట్లు వేయడం జరిగింది. ఈ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చుట్టూ ఉన్న నలుగురు ఐదుగురు రెడ్లు తప్ప మరొక ఐదో రెడ్డి ఎవరు కూడా బాగుపడిన సందర్భం ఎక్కడ కూడా లేదు, భవిష్యత్తులో కూడా జరిగే పరిస్థితి లేదు. ఈయన వచ్చిన తర్వాత ఏ సామాజిక వర్గం ఎక్కువగా నష్టపోయిందంటే ఒక రెడ్డి సామాజిక వర్గం మాత్రమే నష్టపోయింది. వీళ్ళు రాజకీయంగా అండదండలుగా అందరం ఎక్కింది రెడ్డి సామాజిక వర్గాన్ని తొక్కి వారిని హత్యలు చేసి వారి ఆస్తులను విధ్వంసం చేసి ఆ రక్తం మడుగుల్లో నుంచే రాజశేఖర రెడ్డి కుటుంబము, వైఎస్ కుటుంబం పైకి ఎదిగింది తప్ప ఇతర కులాల వాళ్ళు సంపో లేకుంటే ఇతర కులాలను వేధించడం జరగలేదు. రెడ్లను చంపే వాళ్ళ అధికారాన్ని ఈరోజు అనుభవిస్తున్నారు విషయాన్ని కూడా ఈ ప్రాంత రెడ్డి సోదరులు గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే నిన్న ఎన్డీఏ ఆధ్వర్యంలో ప్రజాగళం బహిరంగ సభ బ్రహ్మాండమైన విజయవంతంగా ముగియడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ మహాసభను ఉద్దేశించి నిన్న ప్రసంగించడం జరిగింది. లక్షలాది మంది ప్రజానీకం ఆ ప్రాంతానికి, ఆ సభాస్థలికి రాకుండా రాష్ట్ర ప్రభుత్వం తనకు వంది మాగాదులైన పోలీసు అధికారులను అడ్డు పెట్టుకుని దాన్ని ఫెయిల్యూర్ చేయాలని చెప్పి విఫల ప్రయత్నం చేసినప్పటికీ కూడా లక్షలాది మంది ప్రజానీకం కిలోమీటర్ల తరబడి నడిచి వచ్చేసి ఆ సభను విజయవంతం చేయడం జరిగింది. కేవలం ఉద్దేశపూర్వకంగా మేము సభాస్థలికి సమీపంలోనే పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేసినా కూడా వాహనాలను పార్కింగ్ స్థలం వద్దకు రానివ్వకుండా 7-8 కిలోమీటర్ల అవతలనే వాటన్నిటిని కూడా ఆ వాహనాలను ఆపి వారందరినీ కూడా కాలినడకన వచ్చే విధంగా పోలీసులు ఒక దుర్మార్గమైన కుట్రకు తెరలేపి అమలు చేయడం జరిగింది. అంతేకాకుండా ఒక దేశ ప్రధానమంత్రి మాట్లాడుతున్న బహిరంగ సభలో ముందేమో నిన్న ఉదయం వరకు 4000 మంది పోలీసులను, వందలాది మంది ఉన్నతాధికారులను, 5-6 మంది ఐపీఎస్ అధికారులను ఆ ప్రాంతంలో పెట్టి ఈ సభ విజయవంతానికి మేము కృషి చేస్తామని చెప్పి నిన్న ఉదయం వరకు చెప్పడం జరిగింది. ఏమైందో ఏమో కానీ నిన్న ఉదయం నుంచి వారి వ్యవహార శైలిలో కానీ వారి ప్రవర్తనలో కానీ అనేక రకాలుగా మార్పులు మేము గమనించాం. ఎక్కడ కూడా 4000 మంది పోలీసులు అన్నారు కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది నిన్న మీటింగ్కి వచ్చారు. ఎక్కడైనా పోలీసులు ఎక్కడ కూడా పోలీసులు కనపరిచిన ఆపాన పోలేదు. కేవలం ప్రధానమంత్రి భద్రతకు సంబంధించిన ఎస్పీజీ అధికారులు మాత్రమే ప్రధానమంత్రి భద్రత దగ్గర స్టేజీకి సంబంధించిన భద్రతను చూసుకున్నారు తప్ప మిగతా ప్రాంగణానికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా వదిలేసి ఆఖరుకు మైకులు కూడా పనిచేయకుండా చేసేదానికి కుట్రకు కూడా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులు కూడా నిన్న పాల్పడడం జరిగింది. ఆయన మైకు కూడా పనిచేయలేని పరిస్థితికి బ్యారికేడ్లన్నిటి కూడా తోసుకొని వచ్చే విధంగా పోలీసులు వాళ్ళందరినీ కూడా మా కార్యకర్తలకు దొబ్బమని చెప్పి వాళ్ళే ప్రోత్సహించి ఏదో విధంగా బహిరంగ సభను విఫలం చేయాలని చెప్పి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. ఖచ్చితంగా జరిగిన అన్ని విషయాలపైన కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తాం. ఎవరైతే బాధ్యత రహితంగా ఏకపక్షంగా వ్యవహరించిన పోలీసు అధికారులందరిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా భద్రతా వైఫల్యం పూర్తిగా కనపడడం జరిగింది. 4000 మంది పోలీసులు ఎక్కడికి పోయారో, ఏ పనులు అప్పచెప్పారో, ఏ బాధ్యతలు వాళ్ళు చేశారో ఒకసారి సమీక్ష చేయాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఉంది, రాష్ట్ర కేంద్ర ఎన్నికల సంఘాలకు ఉందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎలక్ట్రికల్ పోల్స్ కానీ మైకులకు సంబంధించిన పోల్లు ఎక్కుతున్నా కూడా వాటిని వద్దని కూడా చెప్పుకోకుండా ప్రోత్సహించడం జరిగింది పోలీసులు. ఏదో విధంగా నిన్న మేము గత 3 రోజుల క్రితమే పర్యవేక్షణకు సంబంధించిన మా పార్టీ నాయకులకు పాసులు ఇవ్వమని చెప్పి లేఖ పెడితే నిన్న మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా పాసులు ఇవ్వకోకుండా ఎవరు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు ఈ కార్యక్రమాలను కానీ ఏర్పాట్లను కానీ పర్యవేక్షించలేకోకుండా ఆఖరకు మైకులు కూడా సరిగా అందజేయకోకుండా అడుగడుగునా కూడా అడ్డంకులు సృష్టించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు ఈ రాష్ట్రం నలుమూలల చెందిన ప్రజానీకం ఒక ప్రభంజనంలా, జన సునామీలా మండు టెండర్లను కూడా సైతం లెక్క చేయకుండా బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ప్రధానమంత్రి గారు ఒక 5-6 బహిరంగ సభల్లో పాల్గొనే అవకాశం ఉంది కాబట్టి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది.
కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా సోదరులు, స్థానికుడు, కందుకూరు నియోజకవర్గం మీద సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగి మన కుటుంబం, ఈ కుటుంబంలో మనం ఒక అభ్యర్థిని పెట్టుకున్నాం కాబట్టి ఆ అభ్యర్థి గెలుపు కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ వైఎస్ఆర్.
చిలకలూరిపేట భారీ బహిరంగ సభను సక్సెస్ చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలకు, యూనిట్ ఇన్ఛార్జీలకు, గ్రామ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పెద్దలు సోదరులు ఎమ్మెల్సీ మీ అందరికీ తెలుసు ఎంత కష్టపడి గెలిచారు రాంగోపాల్ అన్న గారికి, అలాగే సోదరులు రూప్ కుమార్ యాదవ్ గారికి, ఈనాటి కార్యక్రమానికి వచ్చేసిన మండల పార్టీ అధ్యక్షులకు, పెద్దలు డైరీ చైర్మన్ శ్రీనివాస గారికి, అందరికీ కూడా పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మనందరం కూడా పెద్దలందరూ చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి 5 సంవత్సరాల్లో మనందరం కూడా దగ్గరగా చూసాం. మళ్ళా ఇంకొకసారి ఓటు అడగడానికి వైసీపీ నాయకులు గ్రామాలకు వస్తూ ఉన్నారు. మనందరం కూడా రేపు సార్వత్రిక ఎన్నికలు మే 13న జరుగుతూ ఉన్నాయి. గ్రామాల్లోకి వచ్చినప్పుడు ఈ 5 సంవత్సరాల్లో గ్రామాల్లో ఏవైతే మంచి పనులు చేశారో ఆ గ్రామాల్లో పోయి చెప్పాల్సిన బాధ్యత కూడా ఈ వైసీపీ నాయకుల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎక్కడ పోయినా ఈరోజు గ్రామాల్లో పోతే నడువులు పోయే పరిస్థితి ఆ రోడ్లు చూస్తూ ఉంటే, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కొత్తగా కనిగిరి శాసనసభ్యులు గారు ఇక్కడికి రేపు అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. 15 రోజుల నుంచి వాళ్ళ హడావుడి చూస్తూ ఉంటే ఈ నియోజకవర్గంలో రేపు రాబోయే తర్వాత ఎలక్షన్ తర్వాత ఉండే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. వాళ్ళే చెబుతా ఉన్నారు శాంతి భద్రతల గురించి. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నేను చిన్నప్పుడు ఇక్కడ ఆడుకున్నాను, ఇక్కడ అన్నీ తెలుసు నాకు అని చెప్పి చెప్పడం. మేమైతే ఎప్పుడు చూడలే ఈ కందుకూరులో ఆయన్ని. నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతా ఉన్నా, ఈ 2 సంవత్సరాల్లో నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఒక చిన్న గ్యాప్ లేకుండా అందరితో ఒక సోదర భావంతో ఈ నియోజకవర్గాన్ని ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ముందుకు తీసుకొని పోదామనే ఉద్దేశంలో భాగంగా ఆ విధంగా పోతేనే నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుంది. ఒక మంచి వాతావరణాన్ని సృష్టించి ఈ నియోజకవర్గంలో జిల్లాలో ఒక మంచి పేరు తీసుకొద్దామని చెప్పి ఒక ఆలోచనతోనే మేము పనిచేస్తూ ఉన్నాం. కానీ మీలాగా ఇక్కడికి వచ్చి హడావుడులు చేసి ఎక్కడో బయట వ్యక్తులను తీసుకొచ్చి మండలాలు ఇన్ఛార్జీలు వేసి హడావుడి చేసే వాతావరణం మాది కాదు. నేను మాది బడివారిపాలెం గ్రామం, మీ అందరికీ కూడా తెలుసు. నేను ఇక్కడ 8th నుంచి చదువుకున్నా. ఎక్కడా కూడా ఈ రోజు నాకు 47 సంవత్సరాలు ఉంటే నా మీద ఎక్కడ ఒక పోలీస్ స్టేషన్లో కేసు లేదు. ఎక్కడా కూడా ఒక చిన్న ఇన్సిడెంట్లో కూడా నేను పార్టిసిపేట్ చేసిన చరిత్ర మాది కాదని చెప్పి ఒకసారి బుర్రా మధుసూదన్ గారిని గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పకుండా రేపు 2024 మే 13 జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఈ నియోజకవర్గ ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు. ఎవరు ఓట్లు వేయాలో ఆల్రెడీ వాళ్ళు బ్రహ్మాండంగా తెలుసు. వీళ్ళు చేసిన ఘనకార్యాలన్నీ కూడా వాళ్ళ బంధువులే ఈ నియోజకవర్గంలో చాలా మంది ఇల్లు మళ్ళా ఎమ్మెల్యే అయితే ఈ నియోజకవర్గం ఏ విధంగా ఉంటుందో ముందే చెప్పే పరిస్థితుల్లో కనిగిరి నియోజకవర్గ సోదరులు కూడా బ్రహ్మాండంగా ప్రతి కుటుంబానికి రిలేషన్ ఉంది, మన పక్క నియోజకవర్గమే కాబట్టి. అలాగే ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. వీళ్ళ క్యారెక్టర్ లేని కందుకూరులో ఆల్రెడీ 15 రోజులకే అందరూ కూడా 90% అర్థం చేసుకున్నారు. తప్పకుండా విఘ్నులైన కందుకూరు ప్రజలు మంచి తీర్పు ఇచ్చి వీళ్ళకి గుణపాఠం చెబుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, 2019లో కూడా లోకల్ నాన్ లోకల్ అని ప్రచారం చేసిన వ్యక్తులు ఈ రోజు ఏం చెప్పాలో ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలకు వాళ్ళనే అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. ఎవరు లోకలో ఎవరు నాన్ లోకలో మనందరం కూడా, మీరందరూ కూడా పత్రికా సోదరులు కూడా ఒకసారి మీ మీద కూడా కేసులు పెట్టిన చరిత్ర ఇక్కడ వచ్చిన క్యాండిడేట్కి ఉందని చెప్పి మీరు అందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా 2024 రేపు మే 13 జరిగే మనందరం కూడా అజాత శత్రువు, ఎవరు పోయినా సహాయం చేసే వ్యక్తి పెద్ద మనిషి అని చెప్పి మనందరికీ కూడా తెలుసు. మన నియోజకవర్గంలో అంకమ్మ గుడి దగ్గరికి వచ్చి ఆ రోజు 50 లక్షల రూపాయలు విరాళం ప్రకటించిన మహానుభావుడు మనకి ఎంపీగా దొరకడం కూడా చాలా సంతోషకరం. ఆ రోజు ఆయన నేను మొన్న అడిగాను, సార్ మీరు మా కందుకూరు ప్రజలు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు సార్ మీ గురించి అనగానే, గుడిని చూసి ఇవ్వాలనిపించింది అందుకని ఇచ్చానని చెప్తే ఎంత దాన గుణం అనే వ్యక్తులు మనకు దొరకడం చాలా అదృష్టం. అలాగే విజయసాయి రెడ్డి గారి గురించి కూడా మనం ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన క్యారెక్టర్, ఆయన చరిత్ర ఈ రాష్ట్ర